Hi friends, welcome to our channel SumaCooking. ఈరోజు అయితే చాలా టేస్టీగా ఉండే సన్న రవ్వతోనైతే ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ విధంగా చేసి పెడితే మట్టుకు ఎంత ఇష్టం లేని వాళ్ళైనా ఉప్మా అంటే లొట్టలేసుకొని మరీ తింటారండి. మళ్ళీ మళ్ళీ చేయించుకొని అయితే తింటారు. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక గ్లాస్ వరకు రవ్వ తీసుకోవాలండి, సన్న రవ్వ. ఇలా తీసుకున్న రవ్వని చిన్న మంట మీద పెట్టుకొని ఒక 3 నిమిషాలన్నా చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయకుండా చక్కగా వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్నాక ఇది చల్లారుతూ ఉంటుందండి మనం వేయించి పెట్టుకున్న రవ్వ. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి, కొంచెం నూనె రెండు కలుపుకొని వేసుకోవాలి. అది కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక గుప్పెడు వరకు పల్లీలు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. పల్లీలు ఒక 2 నిమిషాల పాటు వేగాక ఇందులో ఇప్పుడు కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొద్దిగా కరివేపాకు వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. దీంట్లోనే సన్నగా తురుముకున్న అల్లం కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందామండి. అల్లం ఫ్లేవర్ బాగుంటుంది, తినేటప్పుడు కూడా మనకు చాలా బాగా అనిపిస్తుంది. ఈ తాలింపు అంతా ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ కూడా వేసేసుకోవాలి. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, మనం ఇందులో క్యారెట్, ఉల్లిపాయ, అలాగే టమాటా, ఆలు ముక్కలు ఇవన్నీ వేసుకుంటున్నాం కాబట్టి చాలా చాలా బాగుంటుందండి. ఈ వెజిటేబుల్ ఉప్మా అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేసాక దీంట్లోనే ఆలు ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. తర్వాత దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. ఓన్లీ మనం వేసుకున్న ఈ కూరగాయ ముక్కలకు సరిపడా సాల్ట్ వేసుకుంటే మనకి కూరగాయ ముక్కలు కూడా తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా వేసేసుకొని ఇదంతా బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని చక్కగా మనం వేసుకున్న కూరగాయ ముక్కలు, క్యారెట్, అలాగే ఆలు ఇవన్నీ మగ్గేదాకా ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసేసుకుందాము. ఇక్కడ చక్కగా బాగా మగ్గిపోయినాయండి. ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. టమాటా ముక్కలు కూడా చక్కగా మెత్తగా మగ్గిపోవాలండి. చూసారు కదా, అసలు కనబడట్లేదు మనం వేసుకున్న టమాటా ముక్కలు, అలా బాగా మగ్గిపోవాలన్నమాట. ఆలు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసుకుందామండి. మనం ఏ గ్లాస్తోనైతే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు రవ్వ తీసుకున్నాను, అందుకోసమని నేను 3 గ్లాసుల వరకు వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా వస్తుందండి ఉప్మా అనేది. మీకు మరీ బాగా పల్చగా కావాలి అనుకుంటే ఇంకొక హాఫ్ గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ఓన్లీ కూరగాయ ముక్కలకు సరిపడినంత వేసుకున్నాం కదా, ఇప్పుడు ఉప్మాకు సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇదంతా బాగా కలుపుకొని సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి.
వాటర్ బాగా మరగాలి. ఇలా వాటర్ బాగా మరిగాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వను వేసుకోవాలండి. దీంట్లోని కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న రవ్వను వేసేసుకుందాము. కొద్ది కొద్దిగా వేసుకోవాలి, మరీ ఒక్కసారి వేసుకుంటే ఉండలు కట్టేస్తుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. మనం ఇక దీంతో ఏ చట్నీతో కూడా సర్వ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. అన్ని కూరగాయలు వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. ఇలా అంతా వేసేసుకుని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా చేసినప్పుడైతే నేను ఏ పచ్చడి కూడా చేయనండి, ఇలాగే డైరెక్ట్గా తినేస్తాము, చాలా బాగుంటుంది. ఇదంతా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 4 నిమిషాలు చిన్న మంట మీద కుక్ చేసుకుందామండి. చూసారు కదా, ఇక్కడైతే మనకి ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు పైనుంచి మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని ఇదంతా బాగా కలిపేసుకోవాలండి. ఇదంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూసారు కదా, మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చక్కగా ఇలా వస్తుందన్నమాట ఉప్మా అనేది మనం కరెక్ట్గా వాటర్ పోసుకుంటే. ఇప్పుడు దీన్ని అయితే నేను ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. చూసారు కదా, కలర్ఫుల్గా కనిపించే ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు కావాలి అనుకుంటే మీకు నచ్చిన చట్నీతో కూడా సర్వ్ చేసేసుకోవచ్చు. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, తప్పకుండా ట్రై చేసేయండి. Thank you for watching friends. Bye bye.